పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక మార్కండేయ కాలనీలోని శ్రీ లక్ష్మీ గార్డెన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పట్టభద్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసన్న హరికృష్ణ మాట్లాడుతూ తనకు అవకాశం ఇస్తే నిరుద్యోగుల పక్షాన విద్యా వ్యవస్థ బలోపేతం కోసం, మహిళలు సాధికారత కోసం పోరాడుతానని, తనకు అవకాశం ఇవ్వాలని పట్టభద్రులను కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు మల్లేశం, తెలంగాణ ఉద్యమకారుడు పెద్దపల్లి శంకర్, సీనియర్ రిపోర్టర్ గాంధీ, మైనార్టీ నాయకుడు మహమ్మద్ హఫీజ్, జగదీశ్వరాచారి, సత్యనారాయణ రెడ్డి మరియు వివిధ విద్యా సంస్థల ప్రతినిధులు, పట్టభద్రుల ప్రసన్న హరికృష్ణ టీం సభ్యులు పాల్గొన్నారు.
పర్యటిస్తున్నారు. అయితే కేవలం
వాళ్ళందరూ కూడా హాల్లోకి వచ్చేవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాము. ప్లీజ్. ప్రసన్న హరికృష్ణ ఎమ్మెల్సీ అభ్యర్థి ఈ రోజు ఆత్మీయ సమ్మేళనం గోదావరి ఇచ్చేసిన అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. Harikrishna team, I'm Doctor Lakshminarayana, Assistant Professor, Satavahana University, welcoming you all for this great occasion. అందరినీ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి
అందరూ తీసుకొని ఏదో రకంగానే ఆ ఎన్రోల్మెంట్ తో సహా ఓటర్ నమోదు ప్రక్రియ నుంచి ఎలక్షన్ ప్రక్రియ అయిపోయి ఫలితాలు వెలువడేంత వరకు కూడా చాలా నామమాత్రంగా ఒక రిచువల్ లాగా జరిగేటువంటి ఒక ప్రక్రియని ఈ రోజు ఒక ఉద్యమం లాగా వేల ఎన్రోల్మెంట్ వారిని గెలిపించడానికి మనకు ముందుకు వచ్చినటువంటి ప్రసన్న హరికృష్ణ గారిని మనందరం మనందరి యొక్క ప్రతిష్టత కోసము మద్దతు తెలుపుకొని మద్దతు తెలిపి అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చాలా చక్కని సమాచారాన్ని అందించారు మాకు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా మీకు.
నమస్తే అండి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు మార్చిలో జరగబోతున్నాయి. సో దానిలో భాగంగానే ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతి జిల్లా లోపల ఆత్మీయ సమ్మేళనాలు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా పట్టభద్రులను వారి యొక్క గుండెను టచ్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఎన్రోల్మెంట్స్ మా వైపు నుంచి జరుగుతాయి. మరి దీనిలో భాగంగానే ఎక్కడికి వెళ్తే అక్కడ చాలా అద్భుతమైనటువంటి స్పందన జరుగుతా ఉంది. ఎందుకు అన్నప్పుడు నేను బేసిక్ గా మొన్నటి వరకు అంటే మూడు నెలల క్రితం వరకు కూడా ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేశాను. అంటే పదహారు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఉద్యోగ జీవితంలో నేనున్నాను కాబట్టి ఉద్యోగుల సమస్యల పట్ల నాకు అవగాహన స్పష్టత ఉన్నది. నేను బేసిక్ గా టీచింగ్ ప్రొఫెషన్ కు సంబంధించిన వ్యక్తిని కాబట్టి విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి విజన్ నాకు ఉన్నది. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క జీవనంతో నా జీవన గమనం మమేకం అయి ఉన్నది కాబట్టి వారికి పుస్తకాల రూపంలో, క్లాసుల రూపంలో, గైడెన్స్ మరియు కౌన్సిలింగ్ రూపంలో కొన్ని లక్షల మంది నిరుద్యోగుల యొక్క గుండెను టచ్ చేసినటువంటి అనుభవం నాకున్నది. కాబట్టి మరి ఈ దృష్ట్యా ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ స్పందన అనేది కనబడతా ఉంది.
రేపు అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తే తప్పనిసరిగా నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, విద్యా వ్యవస్థ యొక్క బలోపేతం కోసం, మహిళా సాధికారత కోసం, మహిళల యొక్క కంట్రిబ్యూషన్ అన్ని రంగాల లోపల ఉండడానికి నా యొక్క ఎట్టి పరిస్థితి లోపల కంట్రిబ్యూషన్ డీవియేషన్, డిస్ట్రాక్షన్ కాకుండా ఉంటది అని చెప్పేసి మీ మీడియా ద్వారా ఇక్కడ గోదావరి చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మనకు ఎన్రోల్మెంట్ ప్రక్రియ వాస్తవానికి పూర్తయింది అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. కానీ ఎన్రోల్మెంట్ కంటిన్యూస్ ప్రాసెస్ అనేది అందరికీ తెలియదు. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు తమ ఓటును ఎన్రోల్మెంట్ చేసుకోలేదో దయచేసి మీకు ఇప్పటికీ గూగుల్ లోపల ఫామ్ ఎయిటీన్ అని చెప్పేసి టైప్ చేయండి, మీకు ఫామ్ ఓపెన్ అవుతుంది. మీ యొక్క డీటెయిల్స్ ఫిల్ చేయండి. దీనికి కేవలం ఐదు నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. కాబట్టి మీరందరూ మీ ఓటును ఎన్రోల్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఎన్రోల్ చేసుకుంటారో, ఎప్పుడైతే మీ ఓటును వినియోగించుకుంటారో అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం అనేది పరిరక్షించబడుతుంది. అండ్ ఒక విద్యావేత్తగా నేను ఈ రాజకీయాల లోపలికి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా రాజకీయ నాయకులను మాత్రమే మన ఓట్లతో గెలిపించి శాసన మండలికి పంపించడం జరిగింది. బట్ ఇప్పటి వరకు విద్యావేత్తలు ఎవరు రాలేదు. మొదటిసారిగా చరిత్రలో నేను ముందుకొచ్చాను ఈ నియోజకవర్గానికి సంబంధించి. దయచేసి మీ ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఆయుధంతో ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు సమాధానం చెప్పాలి, చెప్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.